సత్యవేడులో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75 అన్నా క్యాంటీన్లను మంజూరు చేశారని, దానిలో సత్యవేడు నియోజకవర్గం పేరు ఉండడం సంతోషకరమని అన్నారు. సుమారు 61 లక్షల రూపాయలతో ఈ అన్నా క్యాంటీన్ భవన నిర్మాణం నిర్మించనున్నామని ఆయన మీడియాకు తెలిపారు. ఎంతో వెనకబడిన నియోజకవర్గం, బడుగు బలహీన వర్గాల కూలీలు ఉండే సత్యవేడులో ఈ అన్నా క్యాంటీన్ ఎంతో ఉపయోగకరమని ఎమ్మెల్యే అన్నారు. అలాగే టీటీడీ కళ్యాణ మండపం కూడా భవన నిర్మాణ పనులు కాంట్రాక్టర్ త్వరగా దిన పనులు ప్రారంభించాలంటూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కోరారు. అన్నా క్యాంటీన్ పూర్తయితే పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, టీటీడీ కళ్యాణ మండపం వల్ల బడుగు బలహీన వర్గాల తల్లిదండ్రులు పిల్లలకు వివాహాలు చేసేందుకు తక్కువ ఖర్చుతో పెళ్లిళ్లు చేసుకునే వెసులుబాటు ఉంటుందని ఆయన అన్నారు.
మీ అందరి సహకారముతో, సహాయముతో, సహకారముతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ ప్రాంగణంలో అన్నా క్యాంటీన్ అటువంటిది పేద ప్రజలు పెట్టే ఆత్మ తీసుకుని గతంలో చేశాం, ఈ మధ్య నిలిచిపోయింది, ఇవన్నీ కూడా పునరుద్ధి చేయాలని చెప్పి ఆలోచనతో వారు నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఎక్కడెక్కడ ఉందో ఆవిడ మాత్రం పెట్టారు. నేను ఆనాడే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ ఇచ్చా, సార్ మేము తమిళనాడు బార్డర్లో ఉన్నాము, పార్ట్ ఆఫ్ పార్ట్ తమిళనాడు, మా సత్యవేడు ప్రాంతంలో తెలుగు అది ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ లేదు అంటే ఇమ్మీడియట్గా ఎక్కడైతే లేదో వాళ్ళన్నీ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది. నేను అస్సాంలో ఉండేటప్పుడే ఈ గారు డి గారు వచ్చి దీన్ని పరిశీలించారు. మీరు త్వరగా పరిశీలించి మళ్ళా కలెక్టర్కి ఎంఆర్ఓ ద్వారా ప్రపోజల్ పంపించి జేసీకి చెప్పి మళ్ళీ తెలుగుగా చీఫ్ ఇంజనీర్ కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మన ప్రాంతం ఒకటే కాదు, నేను ఇప్పుడే ఈ గారికి అన్నా, పట్టణంలో కానీ పెద్ద పెద్ద సిటీలో కానీ ఎన్ని పెట్టినా కూడా కనబడదు. పేద ప్రజలు ఉండే చోట పెట్టండి. ఊత్తుకోటలో కానీ నాగలాపురంలో హిస్టారిక్ ప్లేసు, అలాంటి ప్రదేశం పెడితే పేదవారు కూలీ నాలికి పోయే వాళ్ళంతా కూడా తక్కువ ఖరీదు చేస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, మరి ఈ శాఖ మంత్రి వర్యులకి, మన డిపార్ట్మెంట్ వారికి, డిఈకి, ఈకి, ఏఈకి, ఎంఆర్ఓ గారికి, అందరికీ కూడా, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా, మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. త్వరలో పూర్తి చేసి ఇది కానీ కళ్యాణ మండపం కానీ ఇంకా ఏమేమి కావాలన్నీ కూడా మొన్న కూడా రోడ్ల విషయంలో ముఖ్యమంత్రి గారికి స్పెషల్గా క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి నన్ను ఎమ్మెల్యేకి గెలిచిన తర్వాత ఒక మంచి కార్యక్రమానికి పూనుకున్నాం. మొట్టమొదటిసారి దీన్ని కట్టిన వెంటనే మనందరం కింద భోజనం చేయాలా, మంచి భోజనాలు ఏర్పాటు చేసి అందరూ కూడా సవనీయంగా చేస్తారు. ఈ రోజు భూమి పూజ కూడా అందుకే త్వరగా పెట్టమన్నాం. ఎప్పుడు పెట్టాలన్నాడు, ఒక్క రోజు రెండు రోజులు కాదు. శాంక్షన్ వెంటనే నిన్ననే ముఖ్యమంత్రి రిలీజ్ చేసి 70 క్యాంటీన్లు రిలీజ్ చేశారు. ఇది టోటల్గా 61 లక్షల రూపాయలు దీని యొక్క మొత్తం టోటల్ కాస్ట్. అది కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరగా వారు వచ్చి దీన్ని ఈ కార్యక్రమం మొదలుపెట్టి అన్నా క్యాంటీన్ అటువంటిది కూడా మనం చేయాలని తపన. ఇంతే కాదు, ఇక్కడ అందరూ కూడా మనస్ఫూర్తి చెప్తున్నాను, ఏదేది మన కాన్స్టిట్యున్సీకి రావాలనో.